శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే నిర్వహించారు. తమ భూ సమస్యలను పరిష్కరించాలని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి పలువురు విన్నవించుకున్నారు. శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయంలో సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా పలువురు రైతులు తమ భూ సమస్యలను ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి విన్నవించుకున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు తమ భూముల సమస్యలను ఆర్డీఓ దృష్టికి తెచ్చారు. కొందరు తమ కుటుంబంలో భూ తగాదాలు ఆర్డీఓకు ఫిర్యాదు చేశారు. మరికొందరు తమ భూముల్లో మరొకరు సాగు చేసుకుంటూ తమకు రానివ్వడం లేదని ఫిర్యాదు చేశారు. రేణిగుంటకు చెందిన రైతులు భూముల్లోకి వెళ్లేదానికి ఓ రైతు అడ్డగించారని న్యాయం చేయాలని అభ్యర్థించారు. ఆయా భూ సమస్యల పరిష్కారానికి సంబంధిత తహసీల్దార్లను క్షేత్రస్థాయిలో పరిశీలించి నివేదికలు ఇవ్వాలని ఆర్డీఓ ఆదేశించారు. శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్ పరిధిలోని 28 గ్రామాలలో భూ సర్వేలు చేపట్టామని, అధికంగా భూములను రైతులు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లతో సంవత్సరాల తరబడి సాగు చేసుకుంటున్నారని, వాటికి సంబంధించిన సమస్యలు అధికంగా ఉన్నాయని వెల్లడించారు. ప్రభుత్వం ప్రస్తుతం చేపట్టిన భూ సర్వేలో దాదాపు 8 గ్రామాలలో సర్వే పూర్తి వచ్చిందని, రైతులకు పూర్తిగా సమస్యలు లేకుండా సర్వే జరిగే విధంగా చర్యలు చేపట్టామని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తెలిపారు.